ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రార్థన. ఆదిపూజ్యం గణాధ్యక్షం విద్యాధిష్ఠాం సరస్వతీం త్రిమూర్తిం శ్రీగురుం దుర్గాం మాతాపితॄన్ నమామ్యహం. శర్వాం శర్వప్రియం శర్వం ఉష్ణగుం శృణిమద్భుతం విఘ్నఘ్నం నౌమి విద్రూపం చాఖండానందసిద్ధయే. సమస్త వేదములకు మూలకారణమై అన్ని దివ్య మంత్రములకు ఆధారమైన భగవంతుని దివ్య వాక్యములకును సారభూతమైన పవిత్ర ప్రణవ పరమాత్మకు హృదయపూర్వక నమస్కారములు. సమస్త చరాచర ప్రాణులను సృష్టించి వారికి అన్నపానాదులను వారి వారి కర్మానుసారము ఏర్పాటు చేసి అందరి సుఖమయ జీవితము కొరకు వేదత్రయిని ప్రసాదించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగుగా విభజించిన పరంధామునికి కృతజ్ఞతలతో ప్రణామములు. సకల ప్రజల సుఖ సంతోషముల కొరకు కర్మయోగమును, భగవంతుని భజనలో తన్మయులై ఆనందముగా నుండుడని భక్తి యోగమును, శాశ్వత సుఖస్వరూపమైన ఆత్మజ్ఞానమును పొంది జ్ఞానస్వరూపము ఆనందస్వరూపము అయిన బ్రహ్మ నీవే సుమా అని తెలియజేయు పరమ పవిత్ర వేదములకు, ఉపనిషత్తులకు, శ్రీ సద్గురుదేవులకు, ఆర్యులందరికీ, పూజనీయులందరికీ, అందరి స్వరూపములోనున్న కరుణాసాగరుడైన దయాసముద్రుడైన పరమాత్మకు వేలాది వినయపూర్వక నమస్కారములు, లక్షలాది శ్రద్ధాపూర్వక వందనములు, కోట్లాది ప్రణామములు. ఓ సచ్చిదానందమూర్తి, అణువణువులో అంతటా నిండియుండి మాకు ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రసాదించుము. తండ్రి, మాకు ఆరోగ్యమును ఐశ్వర్యమును ప్రసాదించుము. తండ్రి, నీకు ప్రీతిపాత్రులమగుటకు కావలసిన మంచి భక్తిని జ్ఞానమును అనుగ్రహించుము నాయన. నీకివే మా భక్తిపూర్వక ప్రార్థనలయ్యా. రక్షింపుము, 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 పాహి మాం పరమేశ్వర, పాహి పాహి. ఓం.
నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార మాకు దయసేయగదే. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని.